మంచిర్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ మంచానికి పరిమితమైంది. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆసుపత్రిలో సిజేరియన్ ఆపరేషన్ సమయంలో వైద్యులు ఓ మహిళకు నరం కట్ చేశారు. దీంతో మహిళ లేవలేని పరిస్థితుల్లో ఉంది. బాధిత మహిళ కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. ఆపరేషన్ సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
అవునూరి శేఖర్ యొక్క మరి భార్య అయినటువంటి గంగను మరి హాస్పిటల్కి మరి డెలివరీ రీత్యా తీసుకురావడం జరిగింది. మరి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సిజేరియన్ చేసినటువంటి డాక్టర్లు మరి ఆ సిజేరియన్ చేసిర్రు కానీ సిజేరియన్ చేసిన తర్వాత మరి నడుము లేవకపోవడము, ఆ తర్వాత చచ్చుపడిపోవడం అనేటువంటి మరి సంఘటన జరిగింది. ఈ సంఘటనను మరి ఎందుకు జరిగింది, ఏంది అసలు ఈ రకంగా ఎందుకు అవుతుంది అనేది మరి ఈ పేషెంట్లు అడిగినప్పుడు మరి డాక్టర్లు ఏమన్నారంటే మీరు బయట పోయి చూపించండి, అసలు ఏం ప్రాబ్లం చూడండి అని చెప్పేస్తే వారు బయటికి వెళ్ళి మరి స్కానింగ్ని తీయడం జరిగింది. మరి స్కానింగ్ తీసిన తర్వాత వాళ్ళు మరి చెప్పింది ఏంటంటే ఆపరేషన్ చేసినప్పుడు ఆ ఆపరేషన్లో జరిగినటువంటి లోపం వల్లనే ఈ రకంగా జరిగిందని వాళ్ళు ఆ విషయం తెలపడం జరిగిందట. మాకు రెక్కాడితే డొక్కాడనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ పేషెంట్ని మరి జరిగినటువంటి తప్పిదాన్ని మరి ఏదో జరిగినటువంటి తప్పిదాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళు బయటికి పంపిస్తున్నారు. కాబట్టి మరి తగిన న్యాయం జరగాలి. మరి మంచి హాస్పిటల్లో, మా ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో వీళ్ళని జాయిన్ చేసి మంచి చికిత్స అందించాలని చెప్పేసి ఈ సేవాలాల్ సేన. మరి జరిగినటువంటి తప్పి.